అందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ఎవరన్నా ఆన్లైన్లో ఉన్నారా ఫ్రెండ్స్? ముందుగా ముందుగా ఈరోజు మనము ఈ కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలతో, కొత్త ఆశయాలతో ముందడుగులు వేద్దాం. ఒకరు వచ్చారు, Narender. Hi Narender, wish happy new year. Hi Venkatesh, happy new year. అయితే సంఖ్య మారినంత మాత్రాన, అంకె మారినంత మాత్రాన మన బతుకులు మారుతాయా అని సందిగ్ధంలో మనం ఉండొచ్చు. కానీ కొత్తదనం ఎప్పుడూ ఉత్తేజాన్ని ఇస్తుంది. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉందా, లేకుంటే ఏమన్నా మార్పులు జరిగాయా మన జీవితంలో అని మనం ఒక గోల్ పెట్టుకొని ఈ కొత్త సంవత్సరంలోనైనా ఎక్కడ వేసినా అక్కడ గొంగడి అని కాకుండా ముందుకు వెళ్ళినట్లయితే మన బతుకులు మారుతాయి, మన తలరాత మారుతుంది. Hi Mamata, wish you happy new year. Hi Suman, wish you happy new year. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా అనుకొని కొత్త ఆలోచనలతోని ముందుకెళ్ళినట్లయితే మన గోల్స్ని సాధించవచ్చు. Hi Renuka, wish you happy new year. ఎప్పుడు కూడా ఒకే రకంగా కాకుండా ఒక టార్గెట్ పెట్టుకొని ఈ మూడు వందల అరవై ఐదు రోజులలో ఎప్పుడు సమయాన్ని వృధా చేయకుండా ఇంకా కాలయాపన చేయకుండా అదే పనిగా అక్కడే ఉండిపోవడం కన్నా కొత్తగా ఆలోచనలు చేస్తూ థింక్ డిఫరెంట్ అంటే కొత్తగా ఆలోచన విధానం మార్చుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మనం అనుకున్న విజయాలు సాధించవచ్చు. ఎప్పుడో ఒక చోట ప్రయత్నిస్తూ పోతూ ఉంటే గెలుపు అనేది మనను మన తలుపు తడుతుంది. అందుకనే ప్రయత్నం ఎప్పుడు కూడా మానకూడదు, చివరి వరకు పోరాడుతూనే ఉండాలి. హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా. మన లైఫ్ జిందగీ ఉన్నది ఒకటే. ఉన్న నాలుగు రోజులైనా ఉన్న నాలుగు రోజులైనా సంతోషంగా సరదాగా నవ్వుతూ మానవత్వాన్ని పంచుతూ ఎదుటి మ ఎదుటి మనుషులను ప్రేమను పంచుతూ మనము జీవించినట్లయితే ఆ ఆనందం అంతా ఇంత కాదు. ఎప్పుడైతే మనము ఎదుటి వ్యక్తులను ఇంకా ఎదుటి మనుషులకు మానవత్వం పంచినప్పుడు, ప్రేమను పంచుతున్నప్పుడు ఎక్కడో ఒక చోట మనకు కూడా సహాయం అనేది జరుగుతుంది, మానవత్వం అనేది అందుతుంది. ఎవరో ఒకరు ప్రేమను పంచుతారు. నిస్సహాయతలో ఉన్నప్పుడు మనకు కూడా ఏదో ఒక చోట ఖచ్చితంగా హెల్ప్ అనేది జరుగుతుంది. అందుకని ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా ఆలోచనలు చేస్తూ కాలయాపన చేసుకోకుండా, సమయాన్ని వృధా చేసుకోకుండా, ఎక్కడేసినా అక్కడ గొంగడే అన్నట్టు కాకుండా ఒక గోల్తోని, ఒక లక్ష్యంతోని గమ్యాన్ని చేరే విధంగా మనం ముందుకెళ్ళినట్లయితే మనం అనుకున్నవి సాధించగలుగుతాం. Hi Mahesh, wish you happy new year. Hi Saidulu, wish you happy new year. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా చలి తీవ్రత చాలా ఉంది ఈరోజు. పొద్దు పొద్దున లేవగానే, లేచిందే లేటు, ఎనిమిది గంటలకు అట్లా లేచిన, అయినా పొగ మంచు ఎట్లా ఉందంటే ఒక రకంగా ఉంది, చలితో వణికిపోయినట్లు అయింది. తొందర తొందర స్నానం చేద్దామంటే కుదరనే కుదరలే. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్కి, ఇంకా మన ఫాలోవర్స్కి, మన స్నేహితులకి, శ్రేయోభిలాషులకి Wish you happy new year చెప్పడానికి ఎంతసేపు పట్టింది అనుకున్నావు? నాకు గంట కూడా సరిపోలేదు. ఒక గంట పెట్టిన తర్వాత మళ్ళా మళ్ళీ కొద్ది టైం తీసుకొని మళ్ళీ కొంచెం సేపు పడితే కానీ అందరికీ విషెస్ చెప్పలేకపోయినా. ఇంకా కొంతమందికి అయితే చెప్పలేకపోయినా. అందుకనే ఈరోజు లైవ్లోకి వచ్చి కొంతమందికైనా అక్కడ మెసేజ్ పెట్టని వాళ్ళకు ఈ మన ఛానల్ ద్వారానైనా విషెస్ చెప్పాను ఉద్దేశంతో కూడా లైవ్కు రావడం జరిగింది. Hi Shanti, wish you happy new year. Genius, wish you happy new year. అయితే కానీ ఒక గంట రెండు గంటలు అయితే నాకు అసలే సరిపోవట్లేదు విషెస్ చెప్పడానికి. కానీ అంతమంది అభిమానులు ఉన్నారు మరి. ఒక్క ఎవరిని కూడా మనసు నొప్పించలేం కదా. ఒక రకంగా మహేష్, హాయ్ మహేష్, పెద్దపల్లి మహేష్. అయితే ఏంటంటే ఒక రకంగా నేను కవిత్వాలు రాస్తా కనుక సాహిత్యపరంగా ఉంటారు. ఇంకా మనం సేవలో ఉన్నాము, సామాజిక సేవలు చేస్తున్నాం కనుక సామాజిక పరంగా ఉన్నాము, వాళ్ళకు విషెస్ చెప్పాలి. ఇంకా కొన్ని న్యూస్ రిపోర్టర్స్ పరంగా కానీ ఇంకా అట్లా కొన్ని విధాలుగా చాలామంది ఊ ఊళ్ళో విలేజ్లో ఇంకా కొన్ని స్నేహితుల పరంగా టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇట్లా ఇట్లా విషెస్ చెప్పడానికి చాలా టైం తీసుకుంది. కానీ ఎనీవే అందరికీ విషెస్ చెప్పడంలో ఆ సంతోషం అలాగుంటుంది. ఎందుకంటే కొత్త సంవత్సరంలో అంటే మనము వాళ్ళకి విషెస్ చెప్పినప్పుడు గుర్తు చేసుకుంటారు. అంటే మెసేజ్ ఇచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అంటే మమ్మల్ని గుర్తుపెట్టుకున్నారు అరే అన్న ఫీలింగ్ ఉంటుంది. గుర్తుపెట్టుకుని మరీ మెసేజ్ చేసినామంటే వాళ్ళకు కూడా ఒక అనుభూతి కలుగుతుంది. ఏదో ఒకేషన్లోనే కదా మనం చెప్పేది. అందుకని ఈ మనకు వచ్చే ఒకేషన్లో సంక్రాంతి, న్యూ ఇయర్ కానీ, సంక్రాంతి పండుగలు కానీ, ఇంకా ఏ పండుగ అయినా సరే, ఉగాది పండుగ కానీ, ఇంకే పండుగ వచ్చినా కానీ మనము మనకు అనుకున్న వాళ్ళకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, మనను అభిమానించే వాళ్ళకు అందరికి కూడా విషెస్ చెప్పడము, విషెస్ చెప్పడము, శుభాకాంక్షలు తెలియజేయడం మన వృత్తి ధర్మం లాంటిదే. ఎందుకంటే వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు, అంతేనా కదా? Hi Vikram, wish you happy new year. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ ఈ సంవత్సరంలో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు చాలా అనుభూతులు ఉన్నాయి. సామాజికంగా మనం సేవా కార్యక్రమంలో చాలామందికి హెల్ప్ చేశాం. గ్రాసర్ అయితేంది, వీల్ చైర్స్ అయితేంది, ఫైనాన్షియల్ సపోర్టింగ్ అయితేంది, ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళకు మన సొసైటీ తరపున, సివియర్ డిజేబిలిటీ సొసైటీ తరపున కావచ్చు, తెలంగాణ మస్క్యులర్ డిసేబుల్ అసోసియేషన్ తరపున కానీ చాలా మటుకు సహాయం అందించాము. వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఉన్నారని సంతోషంగా ఉన్నారు. ఇంకో లేటెస్ట్ న్యూస్ ఏం చెప్పనా, మొన్న రీసెంట్గా మనము హైదరాబాద్లో సంతోష్ నగర్లో ఒక ప్రోగ్రామ్ చేసాం కదా, అక్కడ రెండు వందల మందికి గ్రాసరీ మస్క్యులర్ డిసేబుల్ వాళ్ళకి పంచాం కదా. అందులో గుంటూరు కారం అంట, అది నాకు తెచ్చి ఇచ్చింది గుంటూరు కారం. అది చాలా బాగుందంట. నాకు నిన్న కాల్స్ వచ్చినాయి, ఆ కారం ఎక్కడ దొరుకుతుంది, కొంచెం వీలైతే తెప్పించగలుగుతారా మళ్ళీ వాళ్ళతో మాట్లాడి అని నాకు ఫోన్ చేశారు. చూడండి, ఆ కారం చాలా బాగుందంట, మీకు కూడా నచ్చుంటుంది, ఎందుకంటే మీరు కూడా తీసుకున్నారు కదా. నాకు చాలా బాగా అనిపించింది అది. ఇంకా వచ్చేసి మనము చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. ఎప్ ఎప్పటి నుంచి అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు దాదాపు లెక్కల మీద, అంటే నెలకు దాదాపు రెండు లెక్కనేసుకున్నా కానీ పన్నెండు వందల ఇరవై నాలుగు ప్రోగ్రామ్స్ చేసి ఉంటాం. అంతేనా కాదా ఫ్రెండ్స్? ఇంకా విషయానికి వద్దాం. మీ ఏరియాలో కూడా మీరు చాలా బాగా జరుపుకొని ఉండొచ్చు అని నేను ఆశిస్తున్నాను. మీరు కూడా మీ చుట్టుపక్కల మీ స్నేహితులను, మీ శ్రేయోభిలాషులను గుర్తుంచుకొని విషెస్ చెప్పండి. ఆ అనుభూతి అంతా ఇంత కాదు, చాలా బాగుంటుంది. ఎందుకంటే అనుకుంటారు కదా, అరే మా ఫ్రెండ్ విషెస్ చెప్పిండు నాకు అన్న ఒక ఫీలింగ్తో ఉంటారు. సో మనము అందరికీ విషెస్ చెప్పాలన్న ఉద్దేశంతో లైవ్లో చెప్పాలని ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి న్యూ ఇయర్ శుభాకాంక్షలు అయితే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇంకా కొత్తదనములో ఉన్న అనుభూతి అలాగుంటుంది, ఉత్తేజాన్ని ఇస్తుంది. అందుకనే ప్రతిదీ మనకు కొత్తగానే ఉంటుంది. ఇంకా మీ మీ ఏరియాలో కూడా నైట్ బాగా సందడి చేసి ఉంటారు కదా, కేకులు కట్ చేయడము, ఇంకా ఫ్రెండ్స్తోని కలిసి wish you happy new year, డ్యాన్సులు, హంగామాలు, డీజేలు ఇవన్నీ కూడా బాగా చేసి ఉంటారు కదా. కానీ ఇంకా మనకు ఈ అకాడమిక్ ఈ ఇయర్లో మనం చేసే ఒక పని ఏదైనా కానీ మంచిగా చేసుకొని ఒక గోల్ పెట్టుకొని ముందుకెళ్తే ఇంకా ఏదైనా మెల్లమెల్లగా సక్సెస్ చేసుకోవచ్చు, అంతేనా? ఇంకా ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మెసేజ్లతోనే ఫుల్ వాట్సాప్ ఫుల్ బిజీ అయిపోయింది. ఫోన్ కాల్స్తోని వాట్సాప్తోని చాలా బిజీ అయిపోయి ఉంటుంది. మీరు కూడా బాగా అందరికీ మెసేజ్లు పంపించుంటారు. నాకు కూడా అట్లనే వచ్చినాయి. తీరికనే లేదు, ఎప్పుడు నొక్కడమే సరిపోయింది, ఫోన్ కాల్స్ మాట్లాడడమే సరిపోయింది, అంతేనా కదా? మొత్తం మీద మన నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాము. చాలా బాగా అనిపించింది. ఇంకా పొద్దున్న నుంచి ఇప్పటిదాకా అసలు కూల్ కూల్గా ఉంది వాతావరణం. చల్లగాలితో చెప్పాలని ఉంది మన కథ ఈ వేళ, చందమామతో చెప్పాలని ఉంది మన కథ ఈ వేళ అని పాటలు వస్తున్నాయి కదా. చల్ల చల్లగా ఉంది, చలి చలిగా ఉంది వేళ, గిలిగిలిగా ఉంది వేళ. బాగుంది వాతావరణం, చాలా చాలా కూల్గా ఉంది. అసలు ఈ ఈ వెదర్కి మంచి మంచి వేడివేడిగా పకోడీ, బజ్జీ ఇట్లాంటివి వేసుకొని తింటే నా సామిరంగా సూపర్ ఉంటుంది కదా. Hi Ramesh, wish you happy new year. ఎట్లా ఉన్నావు, బాగున్నావా? కానీ ఏదేమైనప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ Balu Kathula అనే యూట్యూబ్ ఛానల్ ఛానల్ ద్వారా ఈరోజు లైవ్కి వచ్చి మీ అందరికి కూడా విషెస్ చెప్పడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీరందరూ కూడా బాగుండాలి, మీరు అనుకున్నవి అన్నీ కూడా సక్సెస్ కావాలి, సంతోషంగా ఉండాలి. ఉన్న నాలుగు రోజులైనా మన వైకల్యం అనేది శరీరానికే తప్ప మనసుకు కాదు. మన ఆలోచనలు పదునైనవి, కత్తి కంటే పదునైనవి. ఎంత ఎక్కువ ఆలోచన చేస్తే అంత తెలివిగా మనము ముందుకెళ్తాము. ఏ పని అయినా చేయాలనుకుంటే పట్టుదలతో చేస్తాము. పట్టు వదలని విక్రమార్కుని లెక్క మనం ముందుకెళ్తాం. సకలాంగుల కంటే కూడా వికలాంగులకు ఒక నైపుణ్యత, కళా నైపుణ్యత ఉంటుంది. అది వాళ్ళకి తెలియదు, వాళ్ళ వాళ్ళకి కొందరు చెప్తే కానీ అర్థమవుతుంటుంది. సో ఎక్కడ కూడా అధైర్యపడొద్దు. ఇంకా మన ఆలోచనలు ఎప్పుడు కూడా మన ఆలోచనలు ఎప్పుడు కూడా అడుగులు అవ్వాలి. నీ ఆలోచనలు అడుగులైతే గెలుపు మన బానిస అవుతుంది. అర్థమైందా? నీ ఆలోచనలు అడుగులవుతే గెలుపు నీ బానిస అవుతుందంట. మన కొటేషన్ అదే. అదే పడొద్దు. మనం ఇది ఉన్నది అన్న సంగతి మనం మర్చిపోవాలి. మనకి ఏదైతే ఉందో అది ఉన్నామన్న సంగతి మర్చిపోవాలి. అప్పుడు కానీ మనం వెనకడుగు వేయలేం. ముందడుగే తప్ప వెనకడుగు వేయలేం. మన వెన్నంటూ ఉండి ప్రోత్సహించే వాళ్లకు, మనకు సహకరించే వాళ్ళకి అందరికి కూడా కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఇంకా మనం తలుచుకుంటే ఏ పనైనా చేయొచ్చు అని నిరూపించవచ్చు కూడా. Hi Manga, wish you happy new year. ఎలా ఉన్నావు? Hi Praveen, wish you happy new year. ఇంకా ఇంకా ఈ మధ్య కాలంలో లైవ్ చేయలేదు, ఇది రెండోసారి అనుకుంటా. మొత్తం మీద అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ ప్రోగ్రామ్స్ జరిగినవి మనకు హైదరాబాదు, ఇంకా నియర్ బై చౌటుప్పల్ ఇవన్నీ చేసుకోవడం జరిగింది. మీ అందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. మంచి ఏంటి ఒక పాట పాడాలి ఏదన్నా ఒకటి. అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే. లిరిక్స్ వస్తలేవు, మర్చిపోయినట్టున్నా. ఎనీవే, ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఆన్లైన్లోకి వస్తున్నారా? ఇప్పటి చాలా మటుకే వచ్చినట్టున్నారు. ఎనీవే, మీ అందరూ చూపిస్తున్న ఆదరాభిమానాలకు, సన్నిహితానికి, మీ స్నేహానికి అన్నింటికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అభిమానాలు, ప్రేమలు అన్నీ ఇలాగే ఉండాలని.